ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొదట చెప్పినారు, రేట్లు పెంచి కొద్దిగా లిక్కర్కు దూరం చేయాలి సామాన్య ప్రజలనే చెప్పినారు, పెంచినాడు. దానివల్ల వాళ్ళు మానుకోవడం లేదు, దానివల్ల ఇది ఇబ్బంది పడుతున్నారని మళ్ళీ రేట్లు తగ్గించారు. ఈరోజు రేట్లు తెలంగాణ రేట్లు తెచ్చుకోమను చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్ర రేట్లు తెచ్చుకోమని ఎక్కడా డిఫరెన్స్ లేదు. కొన్ని బ్రాండ్లు అయితే ఆంధ్రాలోని తెలంగాణ కంటే ఆంధ్రాలో తక్కువ ఉన్నాయి. ఆ విషయాన్ని తెలుసుకోమని ఫస్ట్. జే బ్రాండ్ అనేది ఏదైతే ప్రజలు ఎక్కువ ఉంటుందో కంపెనీలు సప్లై చేస్తాయి. ఆ కంపెనీలు రేట్లు పెరగడం తగ్గడం అనేది కంపెనీలు నిర్ణయిస్తాయి. వాళ్ళను మానిటరింగ్ చేయడం కానీ కంట్రోల్ చేయడం కానీ గవర్నమెంట్ చేస్తూ ఉంటుంది. అది పెంచిన తర్వాత ఈరోజు తగ్గించిన తర్వాత టోటల్గా పక్కన ఉండేటువంటి కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, మూడు కూడా ఆల్మోస్ట్ సేమ్ రేట్లు ఉన్నాయి తప్ప తెలంగాణ కంటే తక్కువగానే ఉన్నాయి. ఈరోజు దుష్ప్రచారం చేస్తూ జనాలు చచ్చిపోతున్నారు, ఇదంతా అక్కడ స్పూరియస్ లిక్కర్ అని చెప్పి చెప్పడం అనేది ప్రజల్లో వాళ్ళను వాడుకొని వాళ్ళని భయపెట్టడం తప్ప ఇంకొకటి కాదు. ఇటువంటిది కూడా అసత్య ప్రచారం మానుకోవాలని చంద్రబాబు నాయుడు గారు ఏ మాట ఎక్కడ పోయినా అదే మాట్లాడుతున్నాడు. ఎల్లో మీడియా కూడా అదే రాస్తుంది. కాబట్టి ప్రజలు దీన్ని గమనించాలి. ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు వీళ్ళు ఎన్ని అసత్య ప్రచారాలు చేసుకున్నా జగన్మోహన్ రెడ్డి.